బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులకు మంత్రి కొండా సురేఖ ఈద్గాలో భక్తి శ్రద్ధలతో ప్రత్యేక ప్రార్థనలు చేసుకున్నారు. బక్రీద్ పర్వదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర దేవాదాయ పర్యాటక శాఖ మంత్రి కొండా సురేఖ మట్టెవాడ ఈద్గాలో భక్తి శ్రద్ధలతో ప్రార్థనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ భక్తికి త్యాగానికి ప్రతీక బక్రీద్ పండుగ అని తెలియజేశారు. జీవితంలో ఎదురయ్యే సమస్యలకు వెరవకుండా దేవునిపై విశ్వాసముతో సన్మార్గంలో జీవించాలని మానవాళికి గొప్ప సందేశాన్ని ఇస్తుందన్నారు. అల్లా దీవెనలతో ప్రతి ఒక్కరూ సుభిక్షంగా ఉండాలని కోరారామె. తనకు కలిగిన దాంట్లో నుంచి ఇతరులకు సహాయము చేయాలని అల్లా నేర్పించారని తెలిపారు. దాని ప్రకారంగా జీవించాలని మనమందరము ప్రార్థనలతో అల్లాను ప్రార్థించాలని మంత్రి కొండా సురేఖ తెలిపారు.
అందరి కుటుంబాలు కూడా చల్లగా సంతోషంగా మన పిల్లలు ఆరోగ్యంగా ఉండాలని, వాళ్ళ భవిష్యత్తు బాగా ఉండాలని కోరుకుంటూ మరి మళ్ళీ ఒకసారి మీ అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి నన్ను ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము. వరంగల్కు సంబంధించిన మైనారిటీ సోదరులు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ ఈద్గా అభివృద్ధి కూడా తప్పకుండా ఏది అవసరం ఉన్నా కూడా నేను తీసుకొని రెస్పాన్సిబిలిటీ నా వంతు అభివృద్ధి చేస్తానని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఇంత మంచి పండుగ సందర్భంగా మీతో నాలుగు మాటలు మాట్లాడే అవకాశం కల్పించిన మరి మీ అందరికీ కూడా, అదేవిధంగా అల్లా మనందరినీ కూడా మంచిగా చూడాలి, మంచి వర్షాలు పడాలి, మంచి పంటలు పండాలి. మళ్ళీ మన జీవితాల్లో తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మ ఆధ్వర్యంలో మన తెలంగాణ ముందుకెళ్ళడానికి అల్లా ఆశీర్వాదం ఎప్పుడూ కూడా ఉండాలి. మరి మనం 6 గ్యారంటీలు పెట్టుకున్నాము. 6 గ్యారంటీల్లో మీలో చాలా నిరుపేదలు ఇండ్ల కోసము, పెన్షన్ల కోసము, రేషన్ కార్డుల కోసము పెట్టుకున్నారు. వాటన్నిటిని కూడా పూర్తి చేసే బాధ్యత కూడా మరి కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. త్వరలోనే మీకు ఎంక్వైరీలు జరిగి అర్హులైన వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ కానీ, రేషన్ కార్డ్స్ కానీ, ఇల్లు కానీ ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా తీసుకుంటాము అని తెలియజేసుకుంటూ, మరి మొన్న నేను మా మీటింగ్లో వచ్చినప్పుడు చెప్పాను, మైనారిటీ కుటుంబాలు ఉన్నటువంటి ఏరియాలో సర్వే చేయండి, వాళ్ళ ఇళ్లలో కనీసం లెట్రిన్స్ కూడా లేవు, అటువంటి ఇళ్ళు చాలా ఉన్నాయి, వాళ్ళందరికీ కూడా మనం ఒక మంచి పరిష్కార మార్గం చూపించాలి అని చెప్పి చెప్పడం జరిగింది. కమిషనర్ గారికి, కలెక్టర్లకు రాబోయే రోజుల్లో ప్రత్యేక శ్రద్ధ మైనారిటీ ఫ్యామిలీస్ ఏరియాలలో పెట్టి డెవలప్ చేస్తానని తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడే వస్తా ఉన్న ఎల్బీ నగర్ ఈద్గా నుంచి అక్కడ అట్లీస్ట్ అంటే నేను జనరల్గా లాస్ట్ టైమే చెప్పాను, పండగలు ఉన్నప్పుడు మీరు ముందే చూసుకోండి అని. ఆ వైపు కనీసం శానిటేషన్ చేయలేదు. కార్యక్రమాన్ని కమిషనర్ చెప్పాను, వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ఇన్స్పెక్టర్కు మెమో ఇవ్వండి, ఇది ఒక మంచి పండగ వాళ్ళు చేసుకునేది, ఆ పండగ చేసుకున్న సందర్భంలో చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉంచాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇక్కడ కనీసం శానిటేషన్ చేయలేదు, ఎక్కడ చెత్త అక్కడ ఉంది. మరి నేను వస్తున్నానని తెలిసినాక కూడా మరి అటువంటి కార్యక్రమాలు చేయలేదు, పండగ ఉందన్నా కూడా చేయలేదు. కాబట్టి వెంటనే మెమో ఇష్యూ చేయమని చెప్పాను. కాబట్టి ఎక్కడ కూడా మేము కాంప్రమైజ్ అయ్యేది లేదు. మరి గత ప్రభుత్వం అలాగా ప్రజల సమస్యలను నిర్లక్ష్యం చేసేది లేదు. ఏ చిన్న సమస్యనైనా కూడా పెద్ద సమస్యగానే తీసుకొని వాటిని పరిష్కరించే దిశగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకెళ్తుంది. రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, మేము రూలర్స్ని కాదు, మేము సేవకులమని, పని చేయడానికి మేము ఉన్నామని. కాబట్టి మంత్రులను కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రజల సమస్యల కోసం మేము ఎప్పుడూ కూడా మీకు అందుబాటులో ఉంటూ మరి వాటి పరిష్కారం చేస్తామని తెలియజేసుకుంటూ.